కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈరోజు భువనగిరి నియోజకవర్గంలో పర్యటించనున్నారు. బీజేపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్ కు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. మరి కాసేపట్లో భువనగిరిలో ఏర్పాటు చేసిన సభలో ఆయన పాల్గొంటారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను మా భువనగిరి ప్రతినిధి దయాకర్ అందిస్తారు. దయాకర్, చెప్పండి, భువనగిరి నియోజకవర్గంలో జరిగే సభకు కేంద్ర మంత్రి అమిత్ షా ఎంతసేపట్లో చేరుకునే అవకాశం ఉందంటారు? సభ దగ్గర ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఈ ప్రచారము మరో 2 రోజులు ముగుస్తుందనగా ఇప్పుడు ఎన్నికల ప్రచార కార్యక్రమాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు కేంద్ర హోంమంత్రి అమిత్ షా భువనగిరిలో పర్యటించనున్నారు. ఈయన బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. కాసేపట్లో అంటే 11 గంటలకు ఇక్కడికి సభాస్థలికి ఆయన చేరుకుని ప్రసంగిస్తారు. 11:45 గంటల నిమిషాల వరకు ఇక్కడ సభలో ఉండి ఆ తర్వాత ఇక్కడ నుంచి బయలుదేరుతారని చెప్పి చెప్తున్నారు. భారీ జన సమీకరణ కూడా ఇక్కడ భారీగా ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పుడు చూస్తున్నట్టు అయితే మనం ప్రాంగణం నుంచే మాట్లాడుతున్నాం. ప్రాంగణం కూడా ఏర్పాట్లు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. ఇక్కడ వచ్చిన వారికి అందరికీ కూడా వసతి కల్పన అంటే కూర్చోవడానికి కుర్చీలు, త్రాగడానికి మంచినీళ్ళు, అలాగే ఫ్యాన్లు ఇలాంటి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. వేసవి కాలం ముఖ్యంగా ఇబ్బందులు పడకుండా వచ్చే కార్యకర్తలకు, వచ్చే వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు మాత్రం ముమ్మరంగా కొనసాగుతున్నాయి.
అలాగే అమిత్ షాతో పాటు బీజేపీ అగ్రనేతలు ఎవరెవరు పాల్గొనే అవకాశం ఉందంటారు?
ప్రస్తుతము ప్రతి ఒక్కరు కూడా వారి వారి నియోజకవర్గాల్లో ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్న దృష్ట్యా ఇక్కడికి మాత్రము అమిత్ షా ఒక్కరే ఈ బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించే అవకాశం ఉంది. మిగతా నాయకులంతా కూడా ఎవరు రావట్లేదని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు తెలియజేస్తున్నారు.
Right, thank you Dayakar.